Good morning D S C friends, welcome to my channel Radhika D S C classes. ఒకసారి చూడండి సోషల్ మెథడ్. చాలామంది సోషల్ మెథడ్ గ్యాప్ వచ్చింది మేడం, ఒకసారి సోషల్ మెథడ్ చేయమంటున్నారు. ఆల్రెడీ చేశాను, చాలా వరకు చేశాను. చేసిన తర్వాతే నేను history topic, perspectives in education అవి చేస్తాను అనమాట. ఓకేనా? ఇప్పుడు చూడండి, కొంతమందికి ఇక్కడ సిలబస్ షీట్ ఉంది కదా, approaches and strategies for learning social sciences, సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతుల్లో మెయిన్గా ఇక్కడ చూడండి టీచింగ్ మెథడ్స్ ఉన్నాయి కదా. టీచింగ్ మెథడ్స్లో collaborative learning approach, collaborative learning approach అంటే భాగస్వామ్య అభ్యసనం అభ్యసనం అనమాట. భాగ్య భాగస్వామ్య అభ్యసనం, five E learning model, five E learning model చాలా ఇంపార్టెంట్. ఇది ఎక్కువసార్లు రిపీట్ అవుతున్న బిట్టు, కన్ఫ్యూజ్ అవుతాం, మనకు వచ్చేస్తుంది కానీ చదివేటప్పుడు మాత్రం చాలా కన్ఫ్యూజ్ అంటే కన్ఫ్యూజ్ అవుద్ది. మీకు కోడింగ్తో ఇక్కడ చెప్తాను, అంటే మీరు గుర్తు పెట్టుకున్న విధంగా నేను చెప్తాను. ఓకేనా? ఫైవ్ ఈ లెర్నింగ్ మోడల్ చెప్తాను, ఈ రెండు చెప్పుకుందాం. అందుకనే మొత్తం అంటే ఈ లెర్నింగ్ మెథడ్స్ చాలా ఉంటాయి కాబట్టి అన్నీ ఒకసారి అవ్వు, ఒక టూ are three క్లాసెస్లో అంటే టూ త్రీ వీడియోస్లో మొత్తం కవర్ చేస్తాను. ఓకేనా? ఈరోజు వచ్చి కొలాబరేటివ్ లెర్నింగ్ అప్రోచ్ చూడండి. ఇది ఓల్డ్ టెక్స్ట్ బుక్, మీకు చాలాసార్లు చూపించా. నా దగ్గర టూ టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి. ఇది మొత్తం ఈ బుక్ ఉంటే చాలు, మొత్తం కవర్ అయిపోద్ది. న్యూ బుక్స్ దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే మనకి ఏపీకి అండ్ తెలంగాణకు కూడా యూజ్ అవుతుంది. ఇది లేదు, ఇది ఉంటే సరిపోద్ది, కొత్త బుక్ లేకపోయినా పర్వాలేదు. ఓకేనా? ఇది వచ్చి ఏపీ రిలీజ్ బుక్ తెలుసు కదా. ఈ సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతుల్లో ఇప్పుడు మనం కొలాబరేటివ్ చూడండి, కొలాబరేటివ్ లెర్నింగ్ అప్రోచ్ ఇది అసలు ఎక్కడా కనపడదు, కానీ ఫైవ్ ఈ లెర్నింగ్ మాత్రం ఉంది, ఫైవ్ ఈ లెర్నింగ్ మాత్రం ఉంది. సో ఒకసారి మీరు కూడా చెక్ చేయండి, అది లేదు నేను చూపిస్తాను మీకు. అందుకని ఈరోజు ఆ టూ పార్ట్స్ చేద్దాం చేద్దాం ఓకేనా? ఇప్పుడు చూడండి, ఫైవ్ ఈ అభ్యసన నమూనా లెర్నింగ్ మోడల్, సోపానాలు, ఉపగమం, నిర్మాణాత్మక ఉపగమంలో పాఠ్య ప్రణాళిక. చూడండి, ఫైవ్ ఈ అంటే ఈ మెథడ్ని అందులో రోగర్ బేబీ, రోజర్ బేబీ అని కూడా ఉంటుంది. ఫైవ్ ఈలతో ఫైవ్ జీ ఫైవ్ జీస్ అని రాశారు చూసారు, ఫైవ్ జీస్ ఒక బోధనా నమూనాను రూపొందించారు. చాలా ఇంపార్టెంట్. ఓకే, ఈ నమూనాలో ఐదు సోపానాలు ఉన్నాయి. ఎంగేజ్, ఇంగ్లీష్ గుర్తుపెట్టుకోండి, engage, explore, explain, elaborate, evaluation. ఓకేనా? Engage, explore, Explain, elaborate, evaluation. First ఎంగేజ్కి వచ్చి చూడండి, ఇక్కడ ఉపాధ్యాయుడు విద్యార్థుల యొక్క పూర్వజ్ఞానం తెలుసుకోవడానికి, అంటే విద్యార్థులకు పాఠ్యాంశం పట్ల ఆసక్తి కలగటానికి వారి ఆలోచనల యొక్క పాఠ్యాంశం పైన ఉండేటట్లు కృషి చేయాలి. ఎంగేజ్ చేయడం అనమాట. ఓకేనా? అన్వేషణ అంటే ఎక్స్ప్లోర్. విద్యార్థులు తాము చేయాల్సిన కార్యక్రమాల గురించి స్వయంగా ఆలోచించుకుని ప్రణాళికలు తయారు చేసుకోవాలి. సమాచార సేక అన్వేషణ అంటే ఏంటి? వెతకటం, సమాచారాన్ని సేకరించడం, పరిశోధించడం, ఇవన్నీ చేయడం విద్యార్థులకు కావాల్సిన అవకాశాలను ఉపాధ్యాయుడు కల్పించాలి. ఎక్స్ప్లెయిన్, ఎక్స్ప్లెయిన్ అంటే తమ కృత్యాల ద్వారా కొంత జ్ఞానాన్ని పొందుతారు విద్యార్థులు. ఉపాధ్యాయుడు వాటిని విశ్లేషించి లోపాలు నివృత్తి చేసి, అంటే వాళ్ళకున్న లోపాలని సరిచేసి అవగాహన పెంపొందించుకోవడానికి కృషి చేయాలి. ఇతర విషయాల్ని వివరించాలి. ఎక్స్ప్లె ఈ ఎక్స్ప్లెయిన్ అయిపోయింది. విస్తరణ అంటే ఎలాబరేట్ చేయడం. విద్యార్థులు తమ యొక్క అభ్యసన అనుభవాల ద్వారా కొంతవరకు జ్ఞానం పొందుతారు. ఇవి సిద్ధాంతపరంగా ఉంటాయి, ఆచరణాత్మకంగా ఉండకపోవచ్చు. సిద్ధాంతపరంగా పొందిన ఈ జ్ఞానాన్ని సమాజంలో వాస్తవ పరిస్థితులను తెలుసుకోవడానికి విస్తరింపచేయాలి, ఎలాబరేట్ చేయాలి. అంటే తమకు తెలిసిన విజ్ఞానాన్ని ఏం చేయాలి, సమాజంలో మన ప్రజెంట్ ఉన్న పరిస్థితులను ఎదుర్కోవడానికి వాళ్ళకి సహాయపడాలి. ఎవల్యూషన్ చేసుకోవాలి. చివరికి ఎప్పుడు వచ్చేది ఎవల్యూషన్ అంటే తమ ఎంతవరకు నేర్చుకున్నారు, ఏమేం మార్పులు గ్రహించారు అనేది అవగాహన చేసుకుని అభ్యసన కార్యక్రమాలు కొనసాగించాలి. ఓకేనా? ఇదైతే ఫైవ్ ఈ. మనకి న్యూ టెక్స్ట్ బుక్ ఒకసారి మీకు చూపిస్తాను. అంటే మీకు కోడింగ్ లాగా చెప్తాను అన్నాను కదా, అదొకసారి చూపిస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ ఎంగేజ్. ఎంగేజ్లో ఎన్ని లెటర్స్ ఉన్నాయి? సిక్స్. ఎంగేజ్లో సిక్స్ లెటర్స్. నెక్స్ట్ ఎక్స్ప్లోర్, ఎక్స్ప్లోర్లో సెవెన్ లెటర్స్ ఉన్నాయి. ఎక్స్ప్లెయిన్లో కూడా సెవెన్ లెటర్స్ ఉన్నాయి. మరి ఇది సెవెన్, ఇది సెవెన్ ఉంది, ఎలా గుర్తుపెట్టుకోవాలి చూడండి. ఈఎక్స్పిఎల్ ఇక్కడ వరకు ఓకే కదా. ఇక్కడ ఏ ఉంది, ఇక్కడ ఓ ఉంది. ఇక్కడ చూడండి చివరి లెటర్ ఈ ఉంది. అంటే ఏబిసిడిలో లా ఇక్కడ వచ్చేది ఏంటి, ఈ వస్తుంది, ఈ తర్వాత ఏ ఎన్ వస్తుంది కదా, అలా గుర్తుపెట్టుకోండి. ఈ తర్వాత ఎప్పుడుకో లాస్ట్లో ఎన్ వస్తుంది కాబట్టి ముందు ఈ ఉంటుంది కాబట్టి ఈ లెటర్ గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎక్స్ప్లెయిన్ అంటే సెవెన్ సెవెన్లు, మీకు కన్ఫ్యూజ్ పోయింది కదా, సెవెన్ సెవెన్. నెక్స్ట్ ఎలాబరేట్, ఎలాబరేట్లో ఎన్ని లెటర్స్ ఉన్నాయి? నైన్ ఉన్నాయి. ఓకే, ఎవల్యూషన్, ఎవల్యూషన్, ఎవల్యూషన్ అంటే లాస్ట్ మూల్యాంకనం టెన్. ఇప్పుడు ఓకే కదా. ఎంగేజ్ అంటే six letters, explore seven letters, explain seven letters ఉంది. ఈ సెవెన్ లెటర్స్లో ఈ అనేది ముందుంటుంది కాబట్టి ఈని గుర్తుపెట్టుకోండి. తర్వాత explain seven seven letters, next nine letters, తర్వాత Ten letters. Okay, ఇలా గుర్తుపెట్టుకోండి. కాదు మేము చదివేసుకుంటామంటే చదివేసుకోవచ్చు. Engage, explore, explain, elaborate, evolution అంటే మీకు ఈజీగా ఉంటుంది. కొంతమంది మర్చిపోతారు, అక్కడ చూసేపాటికి మనం మర్చిపోతాం, అందుకనే నేను అలా చెప్పాను అనమాట. ఓకేనా? ఇక్కడ చూడండి, స్ట్రాటజీ స్ట్రాటజీస్లో ఇక కొలాబరేటివ్. ఇక్కడ ఈ ఓల్డ్ టెక్స్ట్ బుక్లో చాలా క్లియర్గా ఇచ్చాడు, న్యూ టెక్స్ట్ బుక్లో అసలు లేదు, భాగస్వామ్య అభ్యసనం అనేది కనిపించట్లా. సో నేను అందుకని ఈ టెక్స్ట్ బుక్లో చూపిస్తున్నా కొలాబరేటివ్ లెర్నింగ్. కొలాబరేటివ్ లెర్నింగ్ అంటే అభ్యసన భాగస్వామ్యం. అసలు అభ్యసన విధానాలు అవి ఏంటి అనేది దీనిలో ఇచ్చారు చూడండి. ఇతరులతో కలిసి నేర్చుకునే పద్ధతి జట్టు పద్ధతుల ద్వారా కల్పించవచ్చు కల్పించవచ్చు. ఇది భాగస్వామ్య అభ్యసనానికి తోడ్పడుతుంది. దీన్నే పాల్గొనడం ద్వారా నేర్చుకోవచ్చు. భాగస్వామ్యం అన్నమాట, పాల్గొనడం ద్వారా నేర్చుకోవచ్చు. ఇది ఏ పద్ధతి అని కూడా అనవచ్చు. భాగస్వామ్య అభ్యసనం. భాగస్వామ్య అభ్యసన విధానాలు ఏంటి? పిల్లల్లో నేర్చుకోగలిగిన శక్తి అంతర్గతంగా ఉంటుంది. ఇది పుట్టుకతోనే సంక్రమిస్తుంది. పిల్లలు సాధారణంగా పరిసరాల ద్వారా వస్తువులతో పరస్పర పరి ప్రతిచర్యలు జరిపి సమవయస్కులు పెద్దల సహకారంతో నేర్చుకుంటారు. ఓకే, అప్పుడు నేను ఇవన్నీ నోట్ చేసుకున్నాను, అంటే అండర్లైన్ చేసుకుని ప్రతిదీ చదవాలని ప్రతి లైను బీభత్సంగా రెడ్ లైన్స్తో గీసేసాను అనమాట. ఓకే, మీరు కూడా చూడండి. ఇక్కడ పిల్లలు నేర్చుకోవడంలో ముఖ్య పాత్ర పోషించే ప్రక్రియలు అన్నారు చూడండి. ఆలోచించడం, పరిశీలించడం, ప్రశ్నించడం, భాగస్వాములు కావడం, పరస్పర ప్రతిచర్య జరపడం, నిరంతర అన్వేషణ, కనుగొనడం, చర్చించడం, పరస్పర భావాలను పంచుకోవడం, ఇవన్నీ భాగస్వామ్యం చేయడమే. భౌతిక మేధోపరమైన కృత్యాల్లో పాల్గొనడం, సందర్శించడం, కృత్యాధార అభ్యసనం, ఇవన్నీ భాగస్వామ్య అభ్యసనంలోనే. కృత్యాధార అంటే పిల్లల అభ్యసనం ద్వారా కృత్యాల ద్వారా ఆధారంగా జరిగేదాన్ని కృత్యాధార అభ్యసనం అంటారు. అసలు కృత్యం అనే భావన చాలా పురాతనమైంది. పిల్లల అభ్యసన మౌలిక నియమాలపై ఆధారపడి ఉంటుంది. నిజమైన కృత్యాధార అభ్యసనం అంటే కేవలం శారీరక కదలికలే కాకుండా మానసిక అంశాలతో మిళితమై ఉంటుంది. కృత్యాధారం అంటే కేవలం శారీరక కదలికలే కాదంట, మానసిక అంశాలతో కూడా కలిసి ఉంటుంది. ఇవి చూడండి, కృత్య కృత్యాల ద్వారా నేర్చుకోవడం అనేది అనుభవపూర్వకంగా నేర్చుకోవడం అనేది అనుభవపూర్వకంగా నేర్చుకోవడం వల్ల కృత్యాలు పనిచే పనిచేయటం కావచ్చు, పరిశీలన కావచ్చు, గ్రూపు చర్చ కావచ్చు. మనకి ఓల్డ్ టెక్స్ట్ బుక్లోనే కనిపిస్తుంది, అందుకనే నేను ఇది సిలబస్ షీట్ చూపించి మరీ చూస్తున్నాను, మీరు కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ చూడండి, గ్లోబ్ పరిశీలన, అక్షాంశ రేఖాంశాల మధ్య భేదాలు రాయండి. ఇది చర్చ పరిశీలన.
చర్చ పరిశీలన. మీ గ్రామం చుట్టుపక్కల గల జలవనరుల సమాచారాన్ని సేకరించడం, ఇది జట్టు పని. బాలలను కార్మికులుగా ఎందుకు నియమించారో నియమించరాదో తెలపండి, ఇది చర్చించడం అన్నమాట. లక్షణాలు, అసలు ఒక కృత్యానికి కావాల్సిన లక్షణాలు. ఆలోచనలు రేకెత్తించాలి, సవాలుతో కూడి ఉండాలి, వ్యక్తిగతంగా జట్లలో పూర్తి తరగతుల్లో చేసే విధంగా ఉండాలి. ఇవన్నీ ఖర్చు తక్కువ ఉండాలి, ఆసక్తికరంగా పాల్గొనేటట్లు ఉండాలి. ఇవన్నీ కృత్యానికి ఉండాల్సింది. అసలు ఏం ఉండాలి? డిస్కవరీ, కనుగొనడం అనమాట. పిల్లలే స్వయంగా కనుక్కునే కనుక్కునేలా ప్రోత్సహించాలి. దిక్కులు అంటే సూర్యోదయం ఆధారంగా గ్రామంలో దిక్కులు తెలుసుకునేటట్లు చూడాలి. ఇవన్నీ కృత్యానికి సంబంధించినవి. ఓకే, నెక్స్ట్ అన్వేషణ అంటే పరిశోధన, ఎక్స్ప్లో ఎక్స్ప్లోరేటివ్ సర్వే. ఏమేమి అన్వేషిస్తారంటే ఇక్కడ చూడండి, పాఠ్యపుస్తక సమాచారం ద్వారా పొందిన జ్ఞానాన్ని అన్వయిస్తారు, వృద్ధిపరుచుకుంటారు. ఉదాహరణ, మీ జిల్లాలో కానీ మీ రాష్ట్రాల్లో కానీ ఏ ఏ ఖనిజ వనరులు ఉన్నాయి, అవి ఏ రకంగా ఉపయోగపడతాయి. అన్వేషణ ద్వారా అభ్యసనం. అభ్యసనం అనేది కేంద్రీకృతంగా జరగాలి. నిత్య జీవిత అనుభవాలు ఉత్సుకతో పలు అంశాలను అన్వేషిస్తూ నూతన అంశాలను కనుగొ కనుగొంటారు. ఇలా కనుక్కున్న అనుభవాల నుంచి అన్వేషణ ద్వారా పిల్లలు స్వీయ అవగాహన నిర్మించుకుంటారు. అంటే ఇక్కడ ఇతర నైపుణ్యాలు, వైఖరులు పెంపొందించుకుంటారు. చూడండి ఇక్కడ నెక్స్ట్ కేంద్రీకృత విద్య, చైల్డ్ సెంటర్ ఎడ్యుకేషన్. శిశు కేంద్రంగా పిల్లలు విద్య నేర్చుకునేలా ఉండాలి. అంటే పిల్లల అనుభవాలు వారి ఆలోచనలకు క్రియాశీల భాగస్వామ్యానికి పెద్దపీట వేయటం, పిల్లల అభిప్రాయాలకు విలువనిచ్చేదిగా ఉండాలి. మెయిన్ ఇదంతా శిశు కేంద్రీకృతం అంటే ఇవన్నీ వస్తాయన్నమాట. ఉపాధ్యాయుడు ఒక సలహాదారుడుగా, మార్గదర్శకుడుగా, సౌలభ్యకర్తగా వ్యవహరించాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇదంతా భాగస్వామ్య అభ్యసనానికి సంబంధించింది, అందుకనే మీకు చూపిస్తున్నాను. పిల్లల స్వభావంపై స్వభావంపై అవగాహన. నెక్స్ట్ చూడండి, పిల్లలు ఇతరులతో కలిసి సామాజిక స్వభావం, కలిసే సామాజిక స్వభావం. పెద్దలతో కలిసి ఉండటానికి ఉత్సవాల్లో, పండుగలతో అందరితో కలిసి ఉండాలని, పనులు చేయాలని కోరుకుంటారు. ఇలా పాల్గొనడం ద్వారా పాల్గొనడం ద్వారా సామాజిక నైపుణ్యాలు కనపడతాయి. ఇక్కడ ఇంపార్టెంట్ స్టార్ వేసాను అందుకనే. పిల్లలు ప్రశంసను, ప్రోత్సాహాన్ని కోరుకుంటారు ప్రోత్సాహాన్ని కోరుకుంటారు. ప్రాథమికంగా అభ్యసనం ప్రశంస, ప్రోత్సాహంతోనే జరుగుతుంది. దండన, భయం వలన నేర్చుకోలేరు. చదువు నుంచి, అలాంటి ప్రదేశం నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అందుకనే దండన అనేది చేయకూడదని చెప్తారనమాట.
ఇది తెలిసింది. స్నేహపూర్వ స్నేహపూర్వక వాతావరణం, ఆనందంగా ఆహ్లాదంగా నేర్చుకోవాలి. పిల్లలు ఏది నేర్చుకున్నా భయం, ఒత్తిడి అనేది లేకుండా స్వేచ్ఛాయుత వాతావరణంలో వికాసం, పిల్లల వికాసం బాగా జరుగుతుందని అభిప్రాయం అనమాట. పిల్లల అభిప్రాయాలకు అభిరుచులకు తగిన స్థానం కల్పించేటట్టుగా ఉండాలి. శిశు కేంద్రీకృత బోధన అభ్యసన ప్రక్రియలు కల్పించాలి. ఇక్కడ చూడండి, స్నేహపూర్వక స్నేహపూర్వక వాతావరణ పరిస్థితులు లక్షణాలు ఎలా ఉంటాయి అంటే పిల్లలు ప్రశ్నించేలా ప్రోత్సహించాలి, పిల్లలందరూ పాల్గొనాలి, స్థాయికి తగిన బోధన అభ్యసన ప్రక్రియలు కల్పించాలి, కృత్యాలు ఉత్సాహం, ప్రేరణ, ఆసక్తి కలిగించేవిగా ఉండాలి. ఇవన్నీ మనకు చూడంగానే పాజిటివ్ స్టేట్మెంట్స్ అర్థమైపోతాయి. అమలుకు సూచనలు టీచింగ్ నోట్స్లో పిల్లలు పిల్లల్ని చర్చింపజేసే ప్రశ్నలు, కృత్యాలు కల్పించాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నిఘంటువులు. ఓకే, పిల్లలు బొమ్మలను, సామాగ్రిని పరిశీలిస్తూ గణిత క్రీడలు, భాషా క్రీడల్లో చురుగ్గా పాల్గొంటూ ప్రయోగాలు చేస్తూ అభ్యసన కృత్యాల్లో నిమగ్నం కావాలి. మూల్యాంకనం నిరంతరంగా సమగ్రంగా నిర్వహిస్తుండటం, ఆ ప్రగతిని నమోదు కల్పించాలి. ప్రారంభ పరి పరీక్ష, ఫార్మేటివ్, సమ్మేటివ్ అసెస్మెంట్స్, పిల్లల స్థాయిలో ప్రగతి కల్పించడం. ఇక్కడ వరకు ఓకే, మనం ఇవే చెప్పుకున్నాం కాబట్టి సిలబస్లో ఉన్నది మనం సిలబస్ ప్రకారంగా ఫాలో అవుదాం. ఓకేనా? ఎందుకంటే అన్నీ చదివేస్తే మనకి కన్ఫ్యూజ్ అవుతాం, ఒకేసారి చదవకూడదు. Collaborative learning approach, five E learning complete అయింది. ఓకేనా? ఫైవ్ ఈ లెర్నింగ్ అనేది న్యూ టెక్స్ట్ బుక్లో ఉంది. కొలాబరేటివ్ లెర్నింగ్ అనేది భాగస్వామ్యం నాకైతే ఎక్కడా కనిపించలేదు. ఇక్కడ టీమ్ లెర్నింగ్ టీచింగ్ ఇచ్చారు, అంటే జట్టు బోధన ఇచ్చారు. అది జట్టు బోధన ఇవన్నీ ఆల్రెడీ ఉన్నాయి ఆ టెక్స్ట్ బుక్లో, ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉన్నాయి. ఈ మైండ్ మ్యాపింగ్ ఇవన్నీ నేను ఆల్రెడీ ఇది ఇక్కడ వీడియో చేశానని చెప్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఒక లైక్ అయితే చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎందుకంటే టాపిక్ దీనిలోనే ఓల్డ్ టెక్స్ట్ బుక్లో ఉంది కాబట్టి అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.